హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ అయితే బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈవేళ ఉగాది కదండి, అందరికీ హ్యాపీ ఉగాది. మేమైతే పంతులు గారికి పప్పు బియ్యం అయితే పట్టుకొని గుడికి అయితే వెళ్తున్నాము. ఈవేళ మంగళవారం కదా, ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తున్నాము.
వాంకోళ్ళు వాంకులు
సరే బాయ్.
ఆపేసానా? చూడండి, మా బాబు మా ఆయన అయితే వస్తుంది నడుస్తున్నాం. మేమైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే అదే రాముల వారి గుడి అనమాట. ఇప్పుడైతే ఆంజనేయ స్వామి గుడి ఇటు అయితే ఉంది. ఇవాళ మంగళవారం కదా, ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తున్నాము.
వాళ్ళు వెయ్యి రూపాయలు తీసుకుని అంత అలాగే తీసేలా నువ్వు తీసుకెళ్తానని వాడు
చూడండి,
డాడీకి డాడీకి
ఇదిగోండి ఆంజనేయ స్వామి గుడి అయితే కనిపిస్తుంది కదా మీకు, అదేనండి.
మూడు వందలు వేయాలి అక్కడ ఎంత చీర రెండు వందలు.
అది తీసుకొని ఇచ్చుకో. బాబా ఎవరో మరి.
మా అమ్మ వాళ్ళ ఊరైతే ఇలా అయితే ఉంటుంది. పల్లెటూరు కదండి, ఇలానే ఉంటుంది.
నెత్తి వేసేసుకొని కానీ
ఇదైతే మాకంటే ముందు మా బాబు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. ఇదిగోనండి ఆంజనేయ స్వామి గుడి రీసెంట్గా కట్టారండి గుడి అయితే.
వెయ్యి
విగ్రహం అయితే చాలా పెద్దది పెట్టారు చూడండి.
కారం
మనం తెచ్చా నలభై రూపాయలు,
ఇక్కడ ఫ్యాన్ కూడా పెట్టారు ఈ గుడిలో.
ముప్పై రూపాయలు.
అయితే ఫోటో అయితే తీసుకోవడం అయితే పెంచడం అనమాట.
నెత్తి మీద వేసేసుకొని స్నానం తర్వాత
ఓకేనా ఫ్రెండ్స్? మా బాబు అయితే నేను నడుస్తాను నడుస్తున్నాను అనమాట. ఇదండి రాములవారి గుడికి అయితే వస్తాం మేము. చూడండి, గుడిలో అయితే పేర్లు బలాలు అయితే చెప్తున్నారంట. మేము అయితే చూపించుకుందాం అని చెప్పి మేము అయితే వెళ్ళాము. ఓకేనా ఫ్రెండ్స్?
చూడమని బాగా చూస్తాడు.
చూడండి, గుడి దగ్గర అయితే ఇలా ఉంటుంది.
అన్నసలే బాగా చూస్తాడు చూడండి.
ప్లీజ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
డ్యాన్స్లేని
మరి వెళ్ళాక నేను డ్యాన్స్ చేస్తాను.
సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
నేను మళ్ళీ చెప్తే సరిగ్గా.
బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
వెళ్ళిస్తే చూసుకోవాలి.